జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా సోమవారం లక్షెట్టిపేట మండలంలోని చెల్లంపేట, తలమల పాత కొమ్ముగూడెం, కొత్త కొమ్ముగూడెం గ్రామాల్లోని మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, కార్యకర్తలు గ్రామ గ్రామాన పర్యటించారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ మాట్లాడుతూ దేశం కోసం పోరాడే దేశానికి సేవలు చేసిన వారిని కొనియాడాలని తెలిపారు. అంబేద్కర్ను, గాంధీజీ ఆశయాలను ప్రజలు, కార్యకర్తలు ముందుకు తీసుకెళ్లాలని సూచించారు. పార్లమెంటు సభలో అంబేద్కర్ను అవమానం పరిచిన బీజేపీ పార్టీకి ప్రజలు తగిన బుద్ధి చెబుతారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి వివరించాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పింగిలి రమేష్, మండల యూత్ అధ్యక్షుడు బొప్పు సుమన్, జిల్లా అధికార ప్రతినిధి బియ్యాల తిరుపతి, పూర్ణచంద్రరావు, ఆర్టీఏ నెంబర్ అంగద్ శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమిలి రాజు, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోటి రవి, పాత కొమ్ముగూడెం కాంగ్రెస్ గ్రామ అధ్యక్షుడు దుమ్మని సత్తన్న, కొత్త కొమ్ముగూడెం మాజీ ఎంపీటీసీ సందెల సుజాత సురేష్, కాంగ్రెస్ నాయకులు కందుల మోహన్, దేవేందర్ రెడ్డి, పోచ్ కుమార్, సురేష్ నాయక్, గోపే చిన్న రమేష్, సత్తన్న, పోచన్న, మల్లికార్జున, వెంకటేష్, ఆయా గ్రామాల కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై.
అవమానాలనుభవించి నిలిచెర బలమై భావితరాల బతుకులు మార్చుట కొరకై.
సంవిధాన్. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా.
అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలు, కావాలు. కుమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాచరణలో చట్టాల పోయి దేశం నేలాలో పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరేయాలు. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలి.
జై కాంగ్రెస్, జై బాబు, జై బాబు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై
రంగులు అద్ది బంతి వేసి చేనేతల రాతల్లో.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సురేఖమ్మ నాయకత్వం.
చేసిన పాదయాత్ర అక్కడి నుంచి ఇక్కడ వరకు మనం చేసినాం కదా, అది ఒక ఈ యొక్క విషయం.
అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన. అయితే పార్లమెంటులో అంబేద్కర్ గారిని అవమానకరంగా మాట్లాడుకుంటూ ప్రతిసారి కాంగ్రెస్ వాళ్ళు జై భీమ్ అంటారు, అంబేద్కర్ అంటారు, మీరు దేవునికి మొక్కినా మీకు మోక్షం వస్తుంది అని చెప్పేసి కేంద్ర హోంమంత్రి అన్నాడు. ఎంతో మంది అణగారిన వర్గాల వాళ్లకు ఇవాళ సమాన హక్కులు వచ్చినాయి అంటే దానికి కారణం అంబేద్కర్ గారు. అందుకని చెప్పేసి ఆయన గురించి అవమానంగా మాట్లాడిండు అన్న బాధతోని వారిని ఒకసారి మనం స్మరించుకుందాం. ఊరూరికి మనం మన జాతీయ జెండా పట్టుకొని ప్రతి ఊరికెళ్ళి మనం పాదయాత్ర చేద్దామని చెప్పేసి ఏఐసిసి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అలాగే బీజేపీ ఏం చేస్తుందంటే మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, అది ఆడ కానీ మగ కానీ వేరే మతాలు కానీ వేరే కుల ఏ కులమన్నా కానీ అందరం మంచిగా సమానంగా ఉండాలి అని చెప్పేసి మన రాజ్యాంగం రాస్తే వీళ్ళు మతాల పేరుతోని రెచ్చగొట్టి జై ఓసారి జై శ్రీరామ్ అంటారు, ఇంకొకసారి ఇంకో మాట మాట్లాడతారు, పాకిస్తాన్ అని ఓసారి అంటారు, అంటే ఏదో ఒకటి చైనా అని ఓసారి అంటారు. కావాలని మనుషులలో ఎమోషన్స్ వాళ్ళకి రెచ్చగొట్టి వాళ్ళని ఓట్లు తీసుకొని మేము అధికారంలో కూర్చుందామని చూస్తున్నారు. అది సరైన పద్ధతి కాదు. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్క బిడ్డ, ఏ మతమైనా ఏ కులమైనా ఎవరైనా ఏ వర్గమైనా, అది ఆడోళ్ళైనా మగోళ్ళైనా ప్రతి ఒక్కరు కూడా సమాన హక్కులతోని అందరు కూడా మంచిగా బతకాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పనిచేస్తుంది. అయితే అందుకని చెప్పేసి మనం రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం, ఈ బీజేపీ వాళ్ళకు రాజ్యాంగం అంటే విలువ లేకుండా పోయింది అని చెప్పేసి మనం ఆ రాజ్యాంగ ప్రతిని ఒకటి పట్టుకొని ప్రతి ఊరూరు కూడా తిరుగుతున్నాం.
మనం ఈ కార్యక్రమం తీసుకున్నది ఎందుకంటే అంబేద్కర్ అనేటైనా ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అంబేద్కర్ మన యొక్క బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రతి ఒక్కరి అభ్యుదయం కోసం మనకు రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. రాజ్యాంగం అంటే ఈరోజు మనకి ఏ ఉద్యోగం రావాలన్నా రిజర్వేషన్ల ప్రక్రియ దాంట్లో ఉంటుంది, మనం ఓటు వేసే ప్రక్రియ దాంట్లో ఉంటుంది, మన స్వేచ్ఛ హక్కు దాంట్లో ఉంటుంది. మనకు రాజ్యాంగంలో కొన్ని హక్కులను కల్పించడం జరిగింది. ఇలా రాజ్యాంగం లేకపోతే ఎవరైతే నాడు రాజులు పరిపాలించిందో, ఎవరైతే డబ్బు ఎక్కువ ఉందో వాళ్ళ చేతుల్లో పెత్తనం ఉండు.
రాజ్యాంగం అనేది భార భారతదేశం యొక్క భారతదేశంలో ఉన్న ప్రజలకు ప్రతి ఒక్క స్వేచ్ఛ కల్పించడానికి రాజ్యాంగం ఉన్నది. ఈరోజు చూసుకున్నట్లయితే ఈ రాజ్యాంగాన్ని ఇలా బీజేపీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, అమిత్ షా అంటే పువ్వు గుర్తు మీద ఎంపీ అయిండు. ఎంపీ అయ్యి మన దేశంలో పెద్ద కేంద్ర హోంశాఖ మంత్రి. ఆయన ఏం చేసిండంటే అంబేద్కర్ని అంబేద్కర్ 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 అంటారు. ఈ అంబేద్కర్ అంటే మీకు ఏమొస్తుంది పేరు ఎప్పుడు చెప్తే ఓ పూజ చేసుకుంటే పుణ్యమని వస్తుంది అన్నాడు. ఇలా ఎంపీ అంటే అయినా ఈ అంబేద్కర్ లేనిది ఎంపీ కాలేదు, కేంద్ర హోంశాఖ మంత్రి కాలేదు. ఇంకోటి ఏంటంటే భారత రాజ్యాంగం అనేది భారతదేశంలో ఉన్న పౌరులందరూ మన హిందువులు మన హిందువులు భగవద్గీతని ఏ విధంగా పూజిస్తారో అదేవిధంగా ముస్లింలు ఖురాన్ని ఏ విధంగా ఆదరిస్తారో అదేవిధంగా క్రైస్తవులు మన బైబుల్ని ఏ విధంగా ప్రార్థిస్తారో మన భారతదేశంలో ఉన్న అందరూ మన మొత్తం దేశమంతా ఉన్న అందరూ మన భారత రాజ్యాంగాన్ని ఒక ఒక గొప్ప పుస్తకంలో వర్ణించి మన యొక్క హక్కులను నెరవేర్చుకుంటానికి బుక్ ఉన్నది భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం గురించి ఇలా బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు కేసీఆర్ కలిసి మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండ్రు.
రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి ఈ జై భీమ్ జై బాపు జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని తీసుకొని వాడవాడల్లో ప్రతి గ్రామానికి పాదయాత్ర ద్వారా మేము రావడం జరుగుతుంది. ఏదైతే ఈరోజు చెల్లంపేట తలమల నుంచి మొదలుకొని ఇక్కడ పాత కొమ్ముగూడెం కొత్త కొమ్ముగూడెం వరకు ఈ పాదయాత్ర ద్వారా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇవాళ జరుగుతున్నటువంటి భారతదేశంలో జరుగుతున్న అవినీతి గురించి, దేశంలో జరుగుతున్నటువంటి వివక్ష గురించి, ప్రజలకు ఏదైతే నష్టం జరుగుతుందో దాని గురించి చెప్పడం కోసం మా నాయకులు రావడం జరిగింది. అదేవిధంగా మా జిల్లా ఆర్టీఏ మెంబర్ శ్రీనివాస్ గారు కూడా ఉన్నారమ్మా. మరియు దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి, భారత రాజ్యాంగం రచించినటువంటి రూపకర్త మన దేవుడు లాంటి అందరూ ఒక భగవంతుతో సమానంగా కొలుస్తున్నాం. దళిత సోదరుల కాంచెలు మొదలుకుంటే ప్రతి ఒక్కరు బలుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరు ఇలా అంబేద్కర్ గారిని పూజిస్తున్నామమ్మా. ఎందుకంటే మన హక్కులు, మనకు సమానత్వాన్ని తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మనం చేతబూని ఇలా ప్రతి గ్రామ గ్రామానికి వచ్చి మనకు రావాల్సిన హక్కుల గురించి ఏదైతే చెప్పిండో, ఇలా బీజేపీ ప్రభుత్వం ఏదైతే కాలరాస్తుందో అహంకార పూరితమైనటువంటి పదజాలంతో అవహేళనగా మాట్లాడుతూ అంబేద్కర్ గురించి ఏదైతే తప్పుగా ఎంత మన రాష్ట్రాన్ని ఎంత తుంగలో దొక్కి ఎంత నష్టం పాలు చేసి ఇలా మనకు రావాల్సినటువంటి మన పథకాలను ఇలా రాష్ట్రంలో ఎంతైతే ఆర్థిక పరిస్థితి దిగజారిందో ఆ దానికి గల కారణం ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుడు పనిచేసినటువంటి బీఆర్ఎస్ అని చెప్పి మీకు చెప్పడం జరుగుతుంది.
లో ఈ నియోజకవర్గానికి పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి గౌరవ పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి నేతృత్వంలో ఒక అద్భుతమైన ఫలితాలు తీసుకుంటున్నాం. నిన్నగాక మొన్న కొమ్ముగూడెం ప్రజలకు, కొత్త కొమ్ముగూడెం కానీ పాత కొమ్ముగూడెం కానీ ఈ గ్రామాలకు నిరంతరం వ్యవసాయ రంగానికి నీరిచ్చినటువంటి గొప్ప చరిత్ర ఇవాళ మన సాధన శాసనసభ గారికి దక్కింది. ఏదైతే మారుమూల గ్రామాల అభివృద్ధి కోసం తన కష్టం పడుతున్నటువంటి ఫలితం అసెంబ్లీ సాక్షిగా నా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టు యొక్క వాటరు నా ప్రాంత రైతులకే రావాలి తప్ప ఇతరులు తీసుకపోతే నేను ఊరుకుండలేదని కరాఖండిగా చెప్పినటువంటి ఏకైక శాసనసభ్యుడు గౌరవ పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు. ప్రేమ్ సాగర్ అన్న నేతృత్వంలో గ్రామీణ ప్రాంతంలో మంచి ఫలితాలు తీసుకుంటున్నాం, మంచి అభివృద్ధి పథకాలు తీసుకుంటున్నాం. ఇంకా మనం తీసుకోవాలి, మన వాళ్ళందరూ చెప్తారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి కొమ్ముగూడెం ఎప్పుడు కూడా పెద్దన్న పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు మీరు అండగా ఉండండి. మీకు అండగా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు అభివృద్ధి పథకాలే కావచ్చు, సంక్షేమ పథకాలే కావచ్చు, ఏ రకమైనటువంటి అభివృద్ధి అయినా తాను నేను ఉన్నానని ముందుకొచ్చి మన వంతు మన తన వంతు.